ఓం అమృతవల్లి యోగ నరసింహాయ నమః. AADHI TATHVAM ప్రేక్షకులకు శుభోదయం. ఈరోజు నక్షత్ర ఫలితాలకు స్వాగతం. ఇవాళ తేదీ ఫిబ్రవరి 12, 2025. అశ్వని, ముఖ్యమైన వ్యవహారాలలో ఆలోచించి నిర్ణయం తీసుకుంటే మంచిది. భరణి, దైవ దర్శనం శుభం. కృత్తిక, ఈరోజు మంచి పనులకు అనుకూలం, ధనలాభం. రోహిణి, ఈరోజు వ్యవహారాలు లాభిస్తాయి, సంప్రదింపులకు అనుకూలం. మృగశిర, భోజన సౌఖ్యం, సాధారణమైన రోజు. ఆరుద్ర, శత్రుపీడ, అవరోధాలు ఎక్కువ. పునర్వసు, కార్యవిఘ్నం, జాగ్రత్త అవసరం. పుష్యమి, మంచి పనులకు అనుకూలం, దైవ దర్శనం శుభం. ఆశ్లేష, ఈరోజు ఉత్సాహంగా గడుస్తుంది, బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. మఖ, ధనలాభం, కుటుంబ సౌఖ్యం, వృత్తి యందు ప్రోత్సాహం ఉంటుంది. పుబ్బ, ప్రయాణ లాభం, కార్యసిద్ధి. ఉత్తర, వృధా కాలక్షేపం, భోజన సౌఖ్యం. హస్త, ప్రయత్న కార్యభంగం, అనవసర వివాదాలు. చిత్త, బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు, కుటుంబ సౌఖ్యం, మంచి రోజు. స్వాతి, భోజన సౌఖ్యం, శుభకార్య వ్యయం. విశాఖ, వ్యవహార జయం, అభీష్ట కార్యసిద్ధి. అనురాధ, అన్ని విధాలా అనుకూలమైన రోజు, శుభదినం. జ్యేష్ఠ, ఈరోజు ఉత్సాహంగా గడుస్తుంది, బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. మూల, కార్యానుకూలం, ప్రయత్న కార్యసిద్ధి. పూర్వాషాఢ, సాధారణమైన రోజు. ఉత్తరాషాఢ, లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. శ్రవణం, శుభకార్య వ్యయం, అనుకోని ప్రయాణాలు, అనుకున్న పనులు పూర్తి చేయగలరు. ధనిష్ట, ఆశించిన లాభం కానీ పైకం కానీ పొందగలరు. శతభిషం, ఆదాయ వ్యయాలు సమానంగా ఉంటాయి. పూర్వభాద్ర, మనస్తాపం, కార్యవిఘ్నం, జాగ్రత్త అవసరం. ఉత్తరాభాద్ర, వృధా కాలక్షేపం, పనులు వాయిదా పడతాయి. రేవతి, ముందుగా అనుకున్న పనులు వాయిదా పడే అవకాశం ఉంది. రేపటి నక్షత్ర ఫలితాలతో మళ్ళీ కలుసుకుందాం. కృష్ణం వందే జగద్గురుం. ఇట్లు మీ శివారెడ్డి.